ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ది చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. రైతు భరోసా పథకం కింద ఆరు రోజుల్లోనే అరవై ఆరు లక్షల పంతొమ్మిది వేల మంది రైతుల ఖాతాల్లో ఏడు వేల ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలు జమ చేశామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో నిర్వహించిన రెండు కార్యక్రమాలకు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కింది. రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రంలోని అన్ని ఆలయాలకు త్వరలో పాలకవర్గాలను నియమించనున్నామని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. వార్తల వివరాలు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ది చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. విశాఖపట్నంలో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ శ్రీకాకుళం నుంచి తూర్పుగోదావరి వరకు తొమ్మిది జిల్లాలకు విజన్ డాక్యుమెంట్ తయారు చేశామని తెలిపారు. తిరుపతి కేంద్రంగా రాయలసీమ, అమరావతి కేంద్రంగా ఆ ప్రాంతాన్ని అభివృద్ది చేస్తున్నామని చెప్పారు. ఇప్పటివరకు పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకున్నామని, ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశముందని ముఖ్యమంత్రి వివరిస్తూ,
విశాఖపట్నానికి చాలా భవిష్యత్తు ఉంటుంది. ఇది ఎకనామిక్ హబ్ కింద తయారు చేయడానికి పాత శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి ఈ నాలుగు జిల్లాలు కలిసి తొమ్మిది ప్రజెంట్ జిల్లాలు కలిపి ఒక ఎకనామిక్ కారిడార్ కింద ముంబై కంటే బెటర్గా ఆ నమూనాలో డెవలప్ చేయాలనుకుంటున్నాం. యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాం. అదే మాదిరిగా తిరుపతి కేంద్రంగా పెట్టుకొని రాయలసీమకు కూడా ఒక ఎకనామిక్ కారిడార్ తయారు చేస్తాం. మూడోది అమరావతి బేస్డ్గా పెట్టుకొని ఆ ఏరియా కూడా తీసుకొని డెవలప్ చేస్తాం. దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అట్రాక్ట్ చేశాం.
కృష్ణానది యాజమాన్య బోర్డు ప్రత్యేక సమావేశం ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనుంది. వర్చువల్గా జరిగే ఈ సమావేశానికి హాజరు కావాలంటూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు బోర్డు సభ్య కార్యదర్శి డిఎం రాయపురే నిన్న సమాచారం అందించారు. రాష్ట్రాల నుంచి బోర్డులో విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగులకు రాష్ట్రాలు ఇరవై ఐదు శాతం ఇన్సెంటివ్లు ఇవ్వడాన్ని కేంద్ర ప్రభుత్వం గతంలో నిలిపివేసింది. దీంతోపాటు అప్పటి వరకు చెల్లించిన మొత్తం రికవరీకి ఆదేశించింది. దీనిపై ఉద్యోగులు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో రికవరీ నిర్ణయాన్ని మాత్రం నిలువరిస్తూ తీర్పు ఇచ్చింది. అయితే ఈ నిర్ణయంపై చర్చించి బోర్డు ఆమోదం తెలియజేయాల్సి ఉందని సమాచారం. తెలంగాణలో రైతు భరోసా పథకం కింద తొమ్మిది ఎకరాల వరకు నిధులను రాష్ట ప్రభుత్వం విడుదల చేసింది. శుక్రవారం నాటికి ఏడెకరాల వరకు నిధులను విడుదల చేసిన ప్రభుత్వం నిన్న ఎనిమిది, తొమ్మిది ఎకరాలు ఉన్న రైతులకు రైతు భరోసా సాయం జమ చేసింది. ఎనిమిది ఎకరాలు ఉన్న అరవై ఏడు వేల మూడు వందల యాభై రెండు మంది రైతులకు సంబంధించిన నాలుగు లక్షల నలభై రెండు వేల ఎకరాలకు రెండు వందల అరవై ఐదు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలను విడుదల చేసింది.
అలాగే తొమ్మిది ఎకరాలున్న ముప్పై తొమ్మిది వేల నూట అరవై నాలుగు మంది రైతులకు చెందిన మూడు లక్షల ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ఎకరాలకు నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలకు పైగా నిధులు జమ అయ్యాయి. ఈ ఆరు రోజుల్లోనే అరవై ఆరు లక్షల పంతొమ్మిది వేల మంది రైతుల ఖాతాల్లో ఏడు వేల ఏడు వందల డెబ్బై కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలను జమ చేసినట్లు రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో నిర్వహించిన రెండు కార్యక్రమాలకు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కింది. ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు ముప్పై పాయింట్ ఒకటి ఆరు కిలోమీటర్ల మేర మూడు లక్షల మూడు వేల ఆరు వందల యాభై నాలుగు మందితో చేపట్టిన యోగా ప్రదర్శన గిన్నిస్ రికార్డు సొంతం చేసుకుంది. అలాగే శుక్రవారం సాయంత్రం ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఇరవై రెండు వేల నూట ఇరవై రెండు మంది గిరిజన విద్యార్థులు నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సార్లు సూర్య నమస్కారాలు చేశారు. ఈ కార్యక్రమానికి కూడా గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కింది. ఈ రెండు రికార్డులకు సంబంధించిన పత్రాలను మంత్రి నారా లోకేష్కు గిన్నీస్ బుక్ ప్రతినిధులు అందజేశారు. యోగాంధ్ర కార్యక్రమానికి రెండు Guinness Book of World Records రావడంపై ఆంధ్రప్రదేశ్ మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి నారా లోకేష్ హర్షం వ్యక్తం చేశారు. ప్రజలు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని యోగాంధ్రను విజయవంతం చేశారని ఆయన తెలిపారు. ఇది ఆంధ్రుల విజయమన్న మంత్రి లోకేష్ ఈ స్ఫూర్తి ఇలాగే కొనసాగాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ,
నేను ఆనాడు ప్రజలందరినీ కోరాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరిన అన్ని కోరికలు గౌరవ ప్రధానమంత్రి గారు తీర్చుతున్నారు. ఆయన కానుకగా ఈ Guinness Book of World Record సాధించాలని ప్రజలందరూ కోరటం జరిగింది. సో ఇది ఆంధ్రుల విజయం, ఆంధ్రులు సాధించిన ఒక రికార్డ్. ఒక పిలిపిస్తే మేము ఉన్నాం, నిలబడతాం అని ఉత్తరాంధ్ర ప్రజలు ఏదైతే చూపించారో వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సంకల్పబలం, ప్రణాళిక సామర్థ్యం, పర్యవేక్షణ పటిమ ఉంటే ఏదైనా సాధించవచ్చన్న విషయం విశాఖపట్నంలో జరిగిన యోగాంధ్ర ద్వారా నిరూపితమైందని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. యోగాంధ్ర ఘన విజయం సాధించడంపై ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. పాలకులు సదుద్దేశంతో తీసుకునే నిర్ణయాలకు ప్రజలు మద్దతిస్తారని నెల రోజుల పాటు సాగిన యోగాంధ్ర నిర్ధారించిందని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ విశిష్టత దేశ విదేశాలకు తెలిసిందని మంత్రి పేర్కొన్నారు. యోగా దినోత్సవం ఘన విజయానికి కారణమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు సత్యకుమార్ అభినందనలు తెలిపారు. రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. రెవెన్యూ సదస్సులు ముగిసిన సందర్భంగా నిన్న ఆయన రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులతో వర్చువల్గా సమీక్ష నిర్వహించారు. రెవెన్యూ వ్యవస్థను ప్రక్షాళన చేస్తున్నామని, స్వరాష్ట్రంలో ఏళ్ల తరబడి తెలంగాణ ప్రజలు ఎదుర్కొన్న భూ సమస్యలకు పరిష్కారం చూపేందుకు తీసుకువచ్చిన భూభారతి చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తున్నామని తెలిపారు. ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని మంత్రి అధికారులను ఆదేశించారు.
రాష్ట్రంలోని అన్ని ఆలయాలకు త్వరలో పాలకవర్గాలను నియమించనున్నామని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలోని ఐదు కోట్ల రూపాయల మేర ఆదాయం దాటిన ప్రధాన ఆలయాల్లో నాణ్యతా ప్రమాణాలతో అన్నప్రసాదాన్ని భక్తులకు అందించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. నూతనంగా నాలుగు వందల ఎనభై ఒక్క ఆలయాలకు ధూపదీప నైవేద్యం కింద పదివేల రూపాయలు మంజూరు చేశామని, అర్చకులకు గౌరవ వేతనాన్ని పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల వరకు పెంచామని మంత్రి వెల్లడించారు. నల్లబర్లి పొగాకును మార్క్ఫెడ్ సాయంతో కొనేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించింది. ప్రధానంగా బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో నల్లబర్లి పెద్ద ఎత్తున సాగవుతోంది. గత రెండేళ్లుగా ధర బాగుండడంతో రైతులు ఈ ఏడాది అధిక విస్తీర్ణంలో సాగు చేపట్టారు. వంద మిలియన్ కిలోల మేర ఉత్పత్తి అయింది. నాలుగు జిల్లాల పరిధిలో ఏడు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి తొలి దశలో ఇరవై మిలియన్ కిలోల పొగాకు కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టు స్పిల్వే నుంచి ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేసినట్లు జలవనరుల శాఖ అధికారులు తెలిపారు. ప్రాజెక్టు స్పిల్వేలో నలభై ఎనిమిది గేట్ల నుంచి ఆరు స్లూయిజ్ల నుంచి నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు స్పిల్వే ఎగువన ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది రెండు మీటర్లు, దిగువన పదిహేను పాయింట్ తొమ్మిది ఎనిమిది మీటర్లు, ఎగువ కాపర్ డ్యాంకి ఎగువన ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఒకటి మీటర్లు, దిగువ కాపర్ డ్యాంకి దిగువన పద్నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది మీటర్ల మేర నీటిమట్టం నమోదైనట్లు అధికారులు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా వర్షారణ్యాల సంరక్షణ దినోత్సవం ఈరోజు జరుపుకుంటున్నాం. ప్రప్రథమంగా రెండు వేల పదిహేడు జూన్ ఇరవై రెండవ తేదీన ఈ దినోత్సవాన్ని నిర్వహించారు. భూమిపై జీవులకు వర్షం ప్రధాన జీవనాధారం. వర్షాలు మనకు తాగునీరు అందించడంతో పాటు వాతావరణ పరిస్థితులను సమతుల్యంలో ఉంచడానికి దోహదపడతాయి. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాములు దిగువ ట్రోపు ఆవరణను నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ది చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. రైతు భరోసా పథకం కింద ఆరు రోజుల్లోనే అరవై ఆరు లక్షల పంతొమ్మిది వేల మంది రైతుల ఖాతాల్లో ఏడు వేల ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలు జమ చేశామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో నిర్వహించిన రెండు కార్యక్రమాలకు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కింది. రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.